హలో అండి, మా ఇంటి వంటశాలకు స్వాగతం. ఈరోజు మన కిచెన్లో ఆంధ్ర స్పెషల్ recipe గోంగూర పులిహోరని ఎలా చేయాలో చూద్దాం. గోంగూరతోన ఎప్పుడు చట్నీ పప్పే కాదండి, ఇలా pulihora చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ముందు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి దీంట్లోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు వేసుకునేసి దీంట్లోకి ఒక 5-6 ఎండుమిరపకాయలను వేసుకునేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇట్లా ఇవి కొంచెం ఏగి మంచి స్మెల్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక కట్ట గోంగూరని ఇడిపిచ్చేసుకొని నేను కడిగి పెట్టుకున్నాను, దాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూను ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకునేసి gongura బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇట్లా దీంట్లో ఉండే నీళ్ళంతా ఇమిరిపోయి ఇది ఇట్లా బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లగా అయ్యే వరకు వదిలేసేయాలి. చూడండి, పౌడర్ని అయితే ఇట్లా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఈ గోంగూరను వేసుకుంటున్నాను. అట్లే దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకునేసి ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండ్లీలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 5-6 జీడిపప్పు పలుకుల్ని, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీల్ని వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేయించుకోవాలి.
ఈ పల్లీలు ఒక 50% వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వేయించుకొనేసి ఒక 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర అంతా కొంచెం ఏగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అట్లే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకునేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేయించుకుంటే మన pulihora కి తర్వాత రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా gongura అనేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే gongura ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఒక 2 నిమిషాలు ఇది బాగా ఆయిల్లో కలిసిపోతే సరిపోతుంది. ఇదంతా ఇట్లా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అన్నం చల్లగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ అన్నంలోకి ఈ gongura తాలింపుని వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ వరకు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు ఆవాలు పౌడరు, అది ఒక స్పూన్ వేసేసుకొని, ఒకవేళ ఉప్పు సరిపోదు అనుకుంటే ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసుకునేసి దీన్ని కలుపుకోవడమే, అంతే. టేస్టీగా gongura pulihora అయితే రెడీ అయిపోతుంది. ఈ gongura pulihora అయితే చాలా టేస్టీగా ఉండింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.